వనపర్తి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో పౌరసరఫరాల శాఖ మరియు సంస్థ వారి ఆధ్వర్యంలో వరి ధాన్యం కొనుగోళ్లపై ఏర్పాటు చేసిన సమీక్ష సమావేశ కార్యక్రమానికి హాజరైన మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు, వనపర్తి శాసనసభ్యులు తూడిమేఘా రెడ్డి, వనపర్తి జిల్లా కలెక్టర్ ఆదర్శ సురభి, జిల్లాలోని నాయకులు తదితరులు పాల్గొన్నారు.
చెమటోడ్చి పెట్టుబడులు పెట్టి అప్పులు తెచ్చి పంటలు పండించి ఇలా మనకు అండగా ఉంటున్న వాళ్లకు ఎక్కడ కూడా పొరపాటు జరగకుండా ఉండాలని, రైతులను ఇబ్బంది పెట్టే పరిస్థితి రాకుండా ఉండాలని చెప్పని ఈ యొక్క సమావేశాన్ని కొనుగోలు ఏ విధంగా చేయాలని పెట్టడం జరిగింది. ఎందుకంటే నేను గ్రామాలు చూస్తా ఉన్నా, నిన్న మనం ఇనాగ్రేట్ చేసినాను కొంత. తేమ శాతం ఎంత ఉండాలంటే సన్న వడ్లకు పద్నాలుగు శాతం అంటున్నారు, కొందరేమో పదహైదు శాతం అంటున్నారు, లావు వడ్లకు శాతం అని, అంటే రకరకాల. అసలు ఏంది రూల్, ఏంది వ్యవహారం ఏంది, ఎందుకు ఈ మిస్ ప్రాపగండ జరుగుతూ ఉంది, స్పష్టత ఎందుకు లేదు? దాంతోపాటుగా ఇంకా రకరకాల అంశాలు. సో వీటన్నిటిపైన మొత్తం కూడా గ్రామాలు చేసేది వాళ్ళు కాబట్టి వాళ్ళు డైరెక్ట్గా జిల్లా స్థాయిలో మంత్రులు, శాసనసభ్యులు, కలెక్టర్ల సందర్భం వచ్చినప్పుడు వాళ్ళు స్పష్టమైన సంకేతాలు పర్ఫెక్ట్గా ఉన్నది వెళ్ళాలని చెప్పండి. సో దీనికి అటెండ్ కాకపోతే కరెక్ట్ కాదు. మనం ఈ యొక్క కార్యక్రమం చేసి కూడా నిరర్థకమైనది. కాబట్టి మొత్తం గ్రామాలు ఎన్ని ఉన్నాయి? మొత్తం గ్రామాలు ఎన్ని జిల్లాలో? రెండు వందల అరవై ఎనిమిది. ఈ రెండు వందల అరవై ఎనిమిది గ్రామాలకు సంబంధించి మరి ఇక్కడికి మీరు రమ్మని ఎవరెవరు రమ్మని చెప్పిండ్రు? గ్రామ మహిళా సంఘాలకు సంబంధించి ఇన్ఛార్జ్ గారు కదా. కొన్ని చోట్ల ఒకరు ఒక ఒక సంఘం ఉంది, ఒక గ్రూప్ ఉంది, రెండు ఒకరు గ్రామాలు రెండు గ్రూప్స్ ఉన్నాయి. ఒకసారి ఫస్ట్ చేతులెత్తమని చెప్పిన అటెండెన్స్ తీసుకోండి. ఒక గ్రామం నుంచి ఇద్దరు ముగ్గురు వచ్చిన వచ్చిన వాళ్ళు చేతులు ఎత్తండి. ఒక ఒకే గ్రామం నుంచి ఒకే గ్రామం నుంచి ఇద్దరు ముగ్గురు వచ్చిన వాళ్ళు ఇక్కడ ఉన్నప్పుడు పద్నాలుగు శాతం ఎందుకు పోతా ఉంది?
అంత అంత ఒకటి అంత ఒకటే పర్సెంటేజ్, సన్నమైన దొడ్డ ఒకటే పర్సెంటేజ్. కానీ గ్రామాల వాళ్ళు వాళ్ళకే తెలియట్లేదు. సన్నవి పద్నాలుగు అంటున్నారు, దొడ్డివి పదహైదు అంటున్నారు, యాక్చువల్ పదిహేడు కదా. అంటే ఇంత స్పష్టత లేకుండా ఉంటే, ఇంత నిర్లక్ష్యం ఉంటే ఎట్లా అనేది నాకు అందుకే నేను అటెండ్ తీసుకోమని చెప్పాను. నేను లాస్ట్ టైం కూడా చెప్పిన, నేను మళ్ళీసారి చెప్తా ఉన్నాను, ఏ ఇష్యూ అయినా కూడా పూర్తి స్పష్టత, పూర్తి పారదర్శకత ఉండాలి. అదర్వైజ్ మన సమీక్షలు పెట్టి ఉపయోగం ఉండదు. అదొకటి make a point of compulsory. ఎక్కడ చిన్న పొరపాటు జరగదనేది బాగా వచ్చింది పర్వాలేదు, రాకపోతే ఎందుకు రాలేదు, రావడం కారణమైంది. ఈ సమాచారం లేకపోతే వాళ్ళు అట్లనే చేస్తారు, పద్నాలుగు శాతం పెడతారు వాళ్ళు. ఈ సమీక్షా సమావేశంలో స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ప్రతి కొనుగోలు కేంద్రానికి చెప్పడం జరిగింది. చేసిండ్రా? ప్రతి సెంటర్కు ఒక అధికారిని నియమించమని చెప్పడం జరిగింది. వాళ్ళ పేరు, వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా వాట్సాప్ గ్రూపులో జేసీ గారు వాట్ ప్రతి కేంద్రానికి వాట్సాప్ గ్రూప్ ఉండాలని చెప్పన్నాం. కంపల్సరిగా విధిగా ఎవరెవరైతే తన సంతకాలు చేస్తారో, అంటే గ్రామ మహిళా సంఘం అధ్యక్షురాలు కావచ్చు, ఆర్ కోశాధికారి కావచ్చు, వ్యవసాయాధికారి కావచ్చు, మీరు సెంటర్కు డెప్యూటీ చేసిన అధికారి సంతకం కావచ్చు, అందరి సంతకాలు పెట్టాలి. రెండవది, సంతకాలు పెట్టిన తర్వాత అక్కడ దీనిలో ట్యాబ్లో, సో ట్యాబ్లో ఎంటర్ చేయడం లేదు. ఇమీడియట్గా రైతుకు కొన్న తర్వాత ట్యాబ్లో అక్కడే ఎంటర్ చేయాలి. అది చేస్తలేరు. అది చెయ్యని కారణంగా చెయ్యని కారణంగా ఇక్కడి నుంచి పోయిన తర్వాత, లారీ పోయిన తర్వాత మిల్లుల దగ్గర పడిగాపులు కాయడం, రైతులు పోవడం, మహిళా సంఘాలు పోవడం, ఐదు శాతం కట్ చేస్తాం, నాలుగు శాతం పోతారు, ఎందుకు ఇవన్నీ? సో ఎక్కడెక్కడైతే కొనుగోలు చేసిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి సభ్యురాళ్ళకందరికీ, బీఓలకు అందరికీ కూడా స్పష్టత చెప్తాను. అట్లాగే అగ్రికల్చర్ ఆఫీసర్ కానీ ఎవరైతే అక్కడ ఏఈఓస్ ఉంటారో, అట్లాగే రైతు సంతకం తీసుకున్న తర్వాత మీరు అక్కడనే ట్యాబ్ పంచ్ చేయాలి. ట్యాబ్ ఎంటర్ చేయకుండా రైతుకు రసీదు ఇవ్వకుండా ఒక్క బస్తా కూడా మార్కెట్ యార్డ్ నుంచి బయటికి పోవడానికి వీల్లేదు. This is the direction. బయటికి జిల్లాలో సరిపోతుందా, బయటికి ఎక్కడ పంపాలా, పంపడంతో మాట్లాడినా ఈ ఏర్పాటు ముందే చేసుకుని కార్యక్రమం చేసుకోండి. అలాగే గోడౌన్ సంబంధించి కూడా మీకున్నట్టు సమాచారం అందరికీ తెలియజేయండి.
Yes.
గౌరవనీయులు నాలుగు లక్షల యాభై వేల మెట్రిక్ టన్నుల వరకు మనకి వరి అనేది ప్రొడక్షన్ ఉంటుంది సార్. దాంట్లో కొన్ని వాళ్ళు తినగా మనకి మిగిలిన గవర్నమెంట్కి వచ్చేది దాదాపు మూడు లక్షల యాభై వేలని ఈసారి మనం అంచనాలు వేశాం సార్. దీనికి సంబంధించి three ninety six paddy procurement centers ఇప్పుడు మనం ప్రపోజ్ చేస్తున్నాము. దాంట్లో ఇప్పటికి ఈ రోజుకి మూడు వందల ముప్పై కూడా ఓపెన్ అయ్యి ఉన్నాయి సార్. మా కొల్లాపూర్ సైడ్ కాన్స్టిట్యూన్సీ నియోజకవర్గం సైడ్ ఇంకా మనకి ప్యాడీ రాలేదు కాబట్టి అక్కడ ఇంకా ఓపెన్ కాలేదు. ఇది కూడా త్వరలోనే ఓపెన్ చేస్తాం సార్. ఈ రోజుకి ముప్పై మూడు వేల వరకు మనకి ప్యాడీ ప్రొక్యూర్మెంట్ జరిగింది. దాంట్లో సార్ మీరు చెప్పినట్టు మనకి ట్యాబ్ ఎంట్రీ అనేది కొద్దిగా స్లో ఉంది. Seventeen thousand nine thirty three only పద్దెనిమిది వేల వరకే మనకి ఈ ముప్పై మూడు వేలలో ట్యాబ్ ఎంట్రీ జరిగింది. అది కూడా సెంటర్ ఇన్ఛార్జ్ అందరు కూడా దీన్ని స్పీడప్ చేసి ట్యాబ్ ఎంట్రీ అనేది కొనుగోలు జరిగినప్పుడే చేస్తే నిజంగా ఎంత బాకీ ఉంది, ఎవరికి ట్రాన్స్పోర్టర్ని పంపించాలి, ఎవరు మిల్లు యాక్సెప్ట్ చేయాలి, ఇదంతా కూడా మానిటర్ చేయడానికి ఈజీ ఉంటుంది. రైతులకు కూడా పేమెంట్ అనేది ఇమ్మీడియట్గా వస్తుంది. ఇది మీరు దయచేసి చూసి ఇది ఇమ్మీడియట్గా చేయగలరు. ఇది కూడా లాస్ట్ టూ డేస్లో బాగా పికప్ చేశారు. పదివేల మెట్రిక్ టన్నుల వరకు జేసీ గారు ఇంకా డిఆర్డిఓ వీళ్ళందరూ కలిసి చేయించడం జరిగింది సార్. మిల్లర్స్కి వస్తే సార్ మన దగ్గర total one seventy three mills ఉన్నాయి సార్, నూట నూట డెబ్బై మూడు. దాంట్లో ఈసారి క్వాలిఫై అయింది కేవలం ఎనభై ఒక మిల్స్ క్వాలిఫై అయ్యారు సార్. వాళ్ళకి ఎనభై ఒకసారి ఎలిజిబిలిటీ లేదు కాబట్టి వాళ్ళందరికీ మనం ప్యాడీ ఇవ్వలేకపోతున్నాం. వాళ్ళని కూడా మేము చాలాసార్లు మీటింగ్ పెట్టి ఒక ముప్పై ఐదు మంది మీద క్రిమినల్ కేసెస్ ఉన్నాయి సార్. సో వాళ్ళకి ఇప్పుడు ఇవ్వడానికి కుదరదు, అది కోర్టులో కూడా కేసెస్ పెండింగ్ ఉన్నాయి సార్. మిగతా వాళ్ళ దగ్గర ఇప్పుడు వాళ్ళకి కొద్దిగా టైం ఉంది, నెక్స్ట్ ఒక టూ మంత్స్లో కూడా ఎక్స్టెన్షన్ వచ్చే అవకాశం ఉంది సార్.
సార్ మొత్తం ఎనభై ఒక్క మిల్లు ఉన్నాయి సార్ ఎలిజిబుల్. దాంట్లో నలభై మూడు మంది బీజీలు ఇచ్చిండ్రు. ఈ ఎనభై ఒక్క మందిలో మాట్లాడిండు. ఈ మా దగ్గర ఉన్న ఈ పంతొమ్మిది మంది మిల్లులకు కూడా టూ డేస్లో ఆర్డర్ రావచ్చు సార్. వస్తే మొత్తం ఎనభై ఒక్క మిల్లులు ఉంటాయి. ఎనభై ఒక్క మిల్లులో నలభై మూడు మంది బీజీలు ఇచ్చిండ్రు. కొన్ని మిల్లులు ఆర్థిక ఇబ్బందులు ఉండడం వల్ల బీజీలు ఇవ్వలేదు. వాళ్ళకు బ్యాంక్ లోన్ ఎలిజిబుల్ లేదు సార్. కొంచెం టైం పడుతుంది. మిగతా ఎనభై ఒక్క మిల్లు మొత్తం బీజీ ఇస్తారు. మేము టెన్ ల్యాక్స్ ట్వంటీ ల్యాక్స్ ఇస్తామని మేమంటే సివిల్ సప్లై వాళ్ళు ఏమంటున్నారు సార్ అంటే కమిషనర్ సారు టెన్ పర్సెంట్ ఇవ్వాలంటున్నారు. టెన్ పర్సెంటేజ్ వాళ్ళతోటి అమౌంట్ లేకనే ఆర్థికంగా ఇబ్బంది ఉండి ఇవ్వలేకపోతున్నారు సార్.
ఓకే, నేను ఒకటి అడుగుతా జేసీ గారు, కలెక్టర్ మీరు చెప్పాలా, రైస్ మిల్స్కు మనం మీరు ఏదైతే ప్యాడీ అలాట్మెంట్ చేస్తున్నారో ఆ కెపాసిటీ.